అందరికీ నమస్తే అండి. ఇవాళ మా పిల్లలు అయితే నేను పడతా నేను పడతా అని పిండి అయితే చూడండి ఎంత పట్టారో, బరక బరక. దీన్ని అయితే ఇంకా అట్లు అయితే ఇంకా వచ్చితే రావు అని మళ్ళీ కొంచెం బియ్యం పిండి కలుపుకొని పచ్చిమిరపకాయలు, టమాటాలు పచ్చిమిర్చను, ఉల్లిగడ్డ, జీలకర్ర వేసుకొని కలుపుకొని పెట్టుకున్నాను అండి. రాండి చూద్దాం. అదిగోండి ఇంకైతే బోండాలు అయితే వేసుకున్నాను నేనైతే. ఇదిగోండి బాగా మంచిగా వచ్చినాయి. ఇది కొంచెం ఉడకలేదండి, ఇటు చూడండి. ఇప్పుడు మళ్ళీ వేస్తున్నా. నేనైతే అంతకుముందు బోండాలు అంటేనే నాకు అసలు తెలియదు, అప్పచ్చలాగా వచ్చాయి బోండాలంటే. ఇప్పుడైతే మంచిగా వస్తున్నాయి. అంటే బియ్యం పిండి కొంచెం ఇవి కొంచెం గట్టిగా కలుపుకున్నాను అండి పిండి అయితే. ఇదిగో అట్లా ఇట్లా పడేటట్టుగా. నూనె వస్తువులు అంటేనే భయం వేసేది నాకైతే అంతకుముందు.
స్టార్ట్. పిల్లలు
ఇవైతే ఇంకా ఫస్ట్ సారి అండి, నేనైతే బాగా వచ్చినాయి. ఇప్పుడే ఫస్ట్ బాగా వచ్చినాయి. ఇంకైతే ఇంకా దేంట్లో బాగానే ఉంటాయి. రాండి, ఇదిగోండి ఇదిగోండి బాగా వచ్చినాయి. ఇంకా కాలుతున్నాయి కొద్దిగా అయితే ఇట్లా కదుపుకోవాలి. ఇంకా సాయంత్రం టైం అయిందిగా, పిల్లలు కూడా వచ్చారండి. మధ్యాహ్నం కంచిపోయారు, ఎంపటే వచ్చేసారు వాళ్ళు కూడా. ఇంకా మళ్ళీ నల్లంగా బాగా వేగితే బాగోవండి. ఇంక అందుకోసం ఇలా బోండాలు చేయాల్సి వచ్చిందండి మేమైతే. ఈ పిల్లలు నేను పడతా నేను పడతా అని బట్టి ఇంకా బాగా మంచిగానే కార్యం చేశారు. ఇదిగోండి.
స్టార్ట్.
ముందుగా మన వీడియోలు చూసే వాళ్ళైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తాయండి ఇంకా ముందు ముందు అయితే. ఇంకా ఇప్పటికైతే ఇంకా ఇదే అండి. ఇదిగోండి మీకు కూడా తినండి, మీరు తినటానికి రారు కాబట్టి తినండి అంటున్నాం. బాయ్. ఇంక మొత్తానికైతే అంతా రెడీ అయిపోయిందండి. అంతవరకు అయితే వచ్చినాయండి. ఎట్లా వచ్చినాయి అంటే ఒకటి అలా వేసిన మీకు చూపిద్దామని. ఇదిగోండి ఇట్ట వచ్చింది, ఇట్ట వచ్చాయి, అప్పడం లాగా వచ్చాయి. ఇంకా ఇప్పుడైతే రౌండ్గా బాగా రౌండ్ షేప్లో బాగా వచ్చింది. ఇదిగోండి మెత్తంగా కూడా ఉన్నాయి బోండాలు అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నమస్తే.